Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెండ్లి వెంకటేశ్వర్లు గ్రామ ప్రజలను కలిసే అవకాశం చేసుకుని సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తానని హామీ ఇచ్చారు. పేద, ధనిక, కులమత భేదం లేకుండా గ్రామంలోని అందరికీ ఒకే విధంగా చూసి సమగ్ర అభివృద్ధి దిశగా అడుగులు వేసి ముందుకు తీసుకువెళ్తానని, పక్షపాతం లేకుండా ప్రతి పేదవానికి సహాయం చేస్తానని చెప్పారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు, తాగునీటి సమస్యలు, డ్రైనేజీ వ్యవస్థ, ప్రజలకు అవసరమైన అన్ని వసతులను అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తానని తెలిపారు. గ్రామ అభ్యున్నతికి తన సేవలను అందించి మిగిలి ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేస్తానని, ప్రజలు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సేవలు అందించుకుంటూ ఇప్పుడు రాబోయేటువంటి జరుగుతుంది. కాబట్టి నా గిర్నిబావి గ్రామ ప్రజలు బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మరొకసారి విన్నవించుకుంటున్నా. నాకు నా గ్రామ వార్డు మెంబర్లు నాకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ అన్ని విధాలుగా పనులు చేయడానికి సహకరించుతామని వాళ్ళు కూడా నాకు తెలియపరచడం జరిగింది. వీటన్నిటికీ నాకు సహకరించడానికి గ్రామ పెద్దలైనటువంటి అనుముల రాజరెడ్డి గారు, వలస రామూర్తి గారు, గుడిపల్లి శ్రీనివాసరెడ్డి గారు మరియు ఇంకా కుక్కలగోన ఆంజనేయులు, యా రాజరెడ్డి తదితరులు చాలా మంది సహకరించడం జరుగుతుంది. కావున గిర్నిబావి గ్రామ ప్రజలందరూ బ్యాట్.